Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మేము ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ పచ్చడి. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకుందాము. బాండి పెట్టుకున్న తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలండి. తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుందాం. సో పచ్చిమిర్చి ఇలా రెండు ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. నేను ఒక పన్నెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి దీనిలోకి. సో మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి చక్కగా వేగిపోవాలండి ఆయిల్లో. పచ్చిమిర్చి అనేవి చక్కగా వేగిపోయానండి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో పచ్చిమిర్చి వేపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ మిగిలిందండి. దాంట్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. పావు కేజీ బెండకాయ ముక్కల్ని కూడా దీనిలో వేపుకుందామండి. క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ పచ్చడికి మనం లేత బెండకాయలే తీసుకోవాలి లేదండి, ముదురు బెండకాయలైనా బాగానే ఉంటుంది. బెండకాయలు మన హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, ప్లస్ న్యూట్రిషన్స్ ఉంటాయి దాంట్లో. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టుకుంటున్నాను. బెండకాయ తినడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, హార్ట్ హెల్త్ని కూడా సపోర్ట్ చేస్తుందండి. సో బెండకాయలు చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. సో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం వేపుకున్న పచ్చిమిర్చి పీసెస్ని యాడ్ చేసుకుందాము. తర్వాత నిమ్మ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ప్లస్ రుచికి సరిపడా అంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. సో ఈ పచ్చడి అన్నంలో అయినా చపాతీలోకైనా బాగుంటుందండి తింటే. సో చూసారు కదా, మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేసుకుందాం. ఇందాక వేపుకున్నాం కదా బెండకాయ పీసెస్ని, అది కూడా దీనిలో యాడ్ చేసుకొని ఈ పచ్చడి పట్టేటప్పుడు ఒక నాలుగైదు పల్సులు ఇస్తే సరిపోతుందండి, ఎక్కువ మెత్తగా పట్టకూడదు. ఈ పచ్చడి కచాబచాగానే పట్టుకోవాలండి, because మెత్తగా పట్టుకుంటే మనకి జిగురుగా ఉంటుంది. సో అయిపోయింది కదా, ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Bye.